Hi friends, welcome back to Thrinethra Collection. Please subscribe, like and share. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే ఆల్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టేటటువంటి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీ సిస్టర్స్. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, చాలా స్మూత్గా చక్కగా ఉంటుంది. వెరీ రీజనబుల్ ప్రైసెస్లో మీకు అందించబడుతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుందండి. పళ్ళు ఇలా వచ్చేస్తుంది చక్కగా. పళ్ళు ఇలా వచ్చేస్తుంది. ఇదంతా పళ్ళు పార్ట్. శారీ అవుట్లుక్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. శారీ అవుట్లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. చక్కగా మధ్యలో ఫ్లవర్ లాగా ఇలా చక్కగా వచ్చేస్తుంది. బార్డర్ కూడా పైన కింద సేమ్ బార్డర్తో ఎలివేట్ అవుతుంది. పైన కింద సేమ్ బార్డర్ ఎలివేట్ అవుతుంది చూడండి. సేమ్ బార్డర్. ఫ్యాబ్రిక్ కూడా ఆల్సో చాలా బాగుంటుంది సిస్టర్స్. వెరీ రీజనబుల్ ప్రైసెస్లో మీకు అందించబడుతుంది. వెరీ రీజనబుల్ ప్రైసెస్లో మీకు అందించబడుతుందండి. త్రినేత్ర కలెక్షన్స్లో చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. Navy blue and pink combination. Navy blue పైన నావీ బ్లూ, కింద బార్డర్ వచ్చేసి పింక్ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇందులో ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇందులో పింక్ బార్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్లో మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. Next Rama green and pink, Rama green and pink. Next వచ్చేసి light green and brinjal colour combination. Light green and brinjal colour కాంబినేషన్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ బార్డర్లో ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా.
నెక్స్ట్ మరొక కలర్ మెరూన్ అండ్ సబ్బు కలర్ అంటాం కదా, బ్లూ కలర్, బ్లూ కలర్, బ్లూ కలర్లో వచ్చేస్తుంది. బ్లూ కలర్ మన సబ్బు కలర్ ఉంటుంది కదా, అదే బ్లూ కలర్లో చక్కగా మెరూన్ వచ్చేసి బ్లూ కలర్. చాలా బాగుంది సిస్టర్స్, చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చక్కగా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. బ్లౌజు ఇలా 5 కలర్ మ్యాచింగ్ తోటి చక్కగా కలర్స్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా 5 కలర్స్ మ్యాచింగ్తో మీకు చక్కటి డిజైన్స్, లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ వచ్చేసి మీకు చక్కగా ఉన్నాయి. డైలీ వేర్కి వెరీ రీజనబుల్ ప్రైసెస్లో చక్కగా డైలీ వేర్లో వెరీ రీజనబుల్ ప్రైసెస్లో మీకు త్రినేత్ర కలెక్షన్స్లో చాలా చక్కటి ప్రైసెస్లో మీకు అందించబడుతుంది. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8885103448, 8885103448 my contact number. మీకు సరసమైనటువంటి ధరలకు శారీస్ అందించబడును. మా దగ్గర శారీసే కాకుండా జ్యువెలరీ అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి sisters. Thank you to all.